ఠాగూర్ వాళ్ళ తల్లిదండ్రులకి 13వ సంతానం. వాళ్ళ అమ్మకి ఠాగూరి 13వ సంతానం. అది ఉపనిషత్తు మంత్రాలు చదువుకునే కుటుంబంలో పుట్టాడు. ఆ రవీంద్రనాథ్ ఠాగూర్ తండ్రి దేవేంద్రనాథ్ ఠాగూర్ ఎప్పుడు రోజు ఉపనిషత్తులు చదువుకునేవాడు. ఎవరో చెడ్డ చేస్తే చెడ్డ నిజం కాదు, ఎవరో చెడ్డ. వాడు అంటాడు గుడ్నెస్ is true. Tagore అంటాడు పోయములో వాడి చివరి రోజుల్లో చెప్తాడు గుడ్నెస్ is true, చెడ్డతనం నిజం కాదు, మంచితనం నిజం. మీకు ఎప్పుడైనా అశాంతి వస్తుంది, అది నిజం కాదు. అది నిజం కాదు కాబట్టి అందులోంచి బయటకు వచ్చేయడానికి మీరు ప్రయత్నం చేస్తారు. మీరు ఎప్పుడు శాంతిగా ఉన్నారనుకోండి, ఎలా ఉండిపోవాలనుకుంటారు. Goodness is true and peace is true, the eternal is true. పరమాత్మ ఒక్కడే నిజం, నువ్వు అనుకునేది ఏది నిజం కాదు. పరమాత్మ the eternal one is true, goodness is true, peace is true. నీకున్న అశాంతి నిజం కాదు, నీకు ఎప్పుడైనా శాంతి వస్తే నిజం. నీలోని చెడ్డతనం నిజం కాదు, మంచితనం ఉంటే నిజం. నీలోని మంచిది అంటే చెడ్డతనం ఉంటే అందులోంచి బయటకు వచ్చేయడానికి ప్రయత్నం చేస్తాం, మనం తెలుస్తూ ఉంటుంది కదా అదే. మంచితనం నిజమే, చెడ్డతనం నిజం కాదు. శాంతి నిజమే, అశాంతి నిజం కాదు. నువ్వు ఏదైతే పొందుదామనుకుంటున్నావో సాధన చేసి ఆ పరమాత్మ కూడా నిజం. The eternal is truth. O God in your divine manifestation, let me see my own soul beyond mortality and beyond death. అంటే నీ దర్శనం అంటే ఆ ఈశ్వరుడు అంటే నీ శరీరం మాత్రమే కాదు, పుట్టేవాడిని కాదు, చచ్చిపోయేవాడిని కాదు, పుట్టేవాడిని కాదు, చచ్చిపోయేవాడిని కాదు. ఈ చావు పుట్టుకలకి సంసారానికి అతీతంగా ఉన్న ఆ సత్యమైన నీలో నేను కూడా భాగాన్నే. నేను చచ్చేవాడిని కాదు, పుట్టుకునేవాడిని కాదు. చావు పుట్టుకల్లో నేను కూడా భాగాన్నే. నాకు తెలుసున్నదే తెలియకపోయినదే తెలుసు లేదు అనుగ్రహించు. నాకు తెలుసున్నా నేను పరమాత్మనే, తెలియకపోయినా పరమాత్మనే, కానీ ఆ తెలుసుకునే శక్తి నువ్వు నన్ను అనుగ్రహించు. In our divine manifestation, let me see my own self. It is beyond death, it is beyond mortality.